అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. Hi hello welcome to my channel అండి. లాస్ట్ రోజా ఈరోజు అనుకుంటున్నాము. మార్నింగ్ లేచిన వెంటనే మేము ఈరోజు అయితే కనుక లాస్ట్ అని అనుకుంటున్నాము. మరి ఇంకా సాయంత్రం అయితే చూస్తే తెలుస్తా చూస్తే తెలుస్తుంది సాయంత్రం ఎలా ఉంటుందో ఏటో. అంటే మనకు మసీదులలో ఇన్ఫర్మేషన్ ఇస్తేనే మనకు రేపు పండగ అనేసి తెలుస్తుంది. ఈరోజు సైరీ కోసం అయితే కనుక నేను ఇక్కడ పొంగనాలు అనేటివి చేస్తున్నానండి. పొంగనాలలో మనకు నచ్చినట్టుగా మనం ఏవైనా కానీ సరే దాంట్లో క్యారెట్ కానీ ఆనియన్ కానీ మిర్చి కానీ యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే కనుక మనకు అంత టైం ఉండదు, సహీ టైం అప్పుడు అంత టైం ఉండదు కాబట్టి ప్లేన్ దోశ పిండితోనే నేను పొంగనాలు అనేటివి ఇక్కడ చేస్తున్నాను. ఒకరం కోసం ఒకరి కోసం కాదు కదా, నేను మా ఇంట్లో ఎంతమంది ఉన్నామో అందరం ఉపవాసాలు చేస్తాము. అంతమందికి ప్రిపేర్ చేయాలంటే కనుక చాలా టైం పడుతుంది. కటింగ్ చేసుకోవాలా, పెట్టుకోవాలా, ఇవన్నీ కలపాలా అంటే. అందుకనేసే నేను ఉదయం పూట అయితే కనుక మామూలు టిఫిన్ అప్పుడైతే కనుక ఆనియను, పచ్చిమిర్చి, కొద్దిగా క్యారెట్, ఇంకా ఏమైనా కానీ సరే వెజిటేబుల్స్ యాడ్ చేయొచ్చు. మా యూకి చూడండి ఎలా కూర్చున్నాడో. సైరీ అప్పుడు కరెక్ట్గా వచ్చేస్తాడండి మా యూకి బాబు. చూస్తున్నారు కదా, పొంగనాలు అనేటివి వన్ సైడ్ అనేటివి అయిపోయినాయి, ఇంకొక సైడ్ అనేటివి నేను తిరిగేస్తున్నాను దానిలను. చూడండి ఎంత చీకటిగా ఉందో మా ఇంటి దగ్గర. టీ అయితే అయిపోయింది, టీ పెట్టేసాను. జస్ట్ ఏం లేదండి, ఈరోజు అయితే కనుక సైరీకి నేను పొంగనాలు చట్నీ ఇవి రెండేనండి. ఇంక ఇంకా ఏమి లేవు అసలు, ఏమి లేవని కాదు, ఇంకా ఏం తింటాం చెప్పండి ఆ టైంకి మనం చెప్పండి. ఇంకా వేడి వేడి పొంగనాలు పెట్టుకొని కొద్దిగా టీ తాగేసి పొంగనాలు చట్నీ ఇలా తింటే చాలు అనుకున్నాము. ఇంకా మామూలుగా ఖర్జూర పండ్లు అవి ఇవి ఉంటాయిలేండి. టీ తీసుకొని వచ్చాను పిల్లల కోసం, బాదం చట్నీ, వాటర్, చట్నీ వేస్తున్నాను ఇక్కడ ప్లేట్లలో. చూడండి ఎన్ని పొంగనాలు చేశానో నేను. అంటే ఎంతమంది మేము సైరీ చేస్తే అన్ని పొంగనాలు చేస్తాను చెప్పండి. మా ఇంట్లో ప్రత్యేకత అంటే కనుక అందరం పిల్లల కాటి నుండి పెద్దల వరకు మేము సహరీ అనేది చాలా ఇంపార్టెంట్గా పాటిస్తామండి. ఒంట్లో ఎంత బాగున్నా, నీరసంగా ఉన్నా, ఏమున్నా మేము రోజా కోసమే ఇంపార్టెంట్ ఇస్తాము. ఇప్పుడు మాత్రం ఇఫ్తార్ టైం అయ్యిందండి. ఇఫ్తార్ టైం అప్పుడు మాత్రం చాలామంది అంటున్నారు రేపే పండగ రేపే పండగ అనేసి. అయితే ఏంటి ఈరోజు మా సాయంత్రము లాస్ట్ ఇఫ్తార్ అని అనుకొని మేము ఆనందంగా ఇది ఇఫ్తార్ చేసుకుంటున్నాము. లెమన్ వాటర్ ఇక్కడ కలుపుతున్నాను. షుగర్ వేసాను, సాల్ట్ వేసాను, అందుకనేసి అడుగును ఉండిపోయింది, అది కలిపేస్తున్నాను.
ఖర్జూర పండ్లు, వాటర్ మిలను, అక్కడి నుండి వచ్చేసి కొద్దిగా కా మొక్కజొన్న ఇవి ఉంటాయి కదండి, కొమ్ము శనగలు బాయిల్ చేశాను. బ్రెడ్ వచ్చేసి డీప్ ఫ్రై చేశాను అనమాట కొద్దిగా లైట్గా. ఈరోజు మొత్తం ఇంట్లో హడావుడి అండి. మొత్తం కాయగూరలు తెచ్చుకోవడము, సర్దుకోవడము, పెట్టుకోవడము, ఇవన్నీ హడావుడివి. అంటే ఒకరోజు ముందే మనం అన్ని పండక్కి అనేటివి తెచ్చుకొని పెట్టుకొని అన్నీ చేసుకుంటాం కదా. పిల్లలందరూ మాత్రం మస్జిద్కి వెళ్ళిపోయినారు. ఇఫ్తార్ భోజనం కూడా అక్కడ ఉంది, ఈరోజు భోజనం కూడా ఉంది అనేసి ఇఫ్తార్ టైంకి ఇఫ్తార్ చేయనీకి అక్కడికి వెళ్తారు. మస్జిద్కే ఇంపార్టెంట్. పిల్లలు అయితే మగపిల్లలు ఇంట్లో ఉండరు. నేను మా అమ్మాయే ఇంట్లో ఇఫ్తార్ అనేది చేసుకుంటాము. లాస్ట్ ఇఫ్తార్ అండి. మళ్ళీ ఇంకొక సంవత్సరం ఆగల్లా, మళ్ళీ రంజాన్ రావాలనుకుంటే. అందుకనేసే ఇప్పుడు మనము అల్లాకి మనం ఏమేమి తప్పులు ఒప్పులు ఉన్నాయో అవన్నీ క్షమించాలా. మా ఇంట్లో మాత్రం బాగుండాలా, మా పిల్లలు మేము అందరం, మాతో పాటు మీరందరూ కూడా బాగుండాలా, మీ ఇంట్లో కూడా బాగుండాలా. అయితే లైక్ చేయండి, షేర్.